తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం: ప్రభువు నీ పాపముల నెల్ల మన్నించును, నీ వ్యాధుల నెల్ల కుదుర్చును. కీర్తన 103 వచనము 3. ప్రభుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, తండ్రి యొక్క దేవుడు తన ప్రేమతో, ప్రభువగు క్రీస్తు తన కృపతో మిమ్ము దీవించునుగాక. లోకంలో జనులు అనేక రకాల జబ్బులతో, రోగాలు, రొచ్చులతో బాధపడుతున్నారు. కొందరికి తమ పాపాల మూలంగా మాన్పలేని వ్యాధులతో బాధ, మరికొందరికి శారీరక రుగ్మతల ద్వారా వస్తున్న వ్యాధులు. శారీరకంగా వచ్చే వాటిని వైద్యుల సహాయంతో మందులు, మూలికలతో తగ్గించుకోవచ్చు. కానీ పాపాల మూలంగా వచ్చిన శాపాల లాంటి జబ్బులను కేవలం దేవుడు మాత్రమే మాన్పగలడు. అది కూడా ప్రభుని కరుణా కటాక్షముల మూలమున సాధ్యపడును. మరి మొండి జబ్బులుగా మారి ఇబ్బంది పెడుతున్న వాటి నుండి ఉపశమనం పొందాలంటే, పాపాల నుండి మన్నింపును పొందుకోవాలి అంటే తప్పక మనం క్రీస్తు ప్రభుని ఆశ్రయించాలి. అప్పుడు వారు సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. మార్కు శుభవార్త 2వ అధ్యాయము 5వ వచనంలో పక్షవాత రోగికి స్వస్థతను ఇచ్చుటకు, కుమారా, నీ పాపములు క్షమింపబడినవి అని క్రీస్తు పలికెను. వెంటనే పక్షవాత రోగికి స్వస్థత కలిగి తన పడకను ఎత్తుకొని వెళ్ళెను. క్రీస్తు ప్రభువే సకల పాపముల నుండి విడుదలనిచ్చువాడు. చేసిన పాపముల నుండి కలుగు వ్యాధులకు గాను స్వస్థతను ఇచ్చేది కూడా క్రీస్తు ప్రభువే. కావున మనం మన జీవితంలో దీర్ఘకాలంగా వ్యాధితో బాధపడుతున్నామంటే దానికి కారణం మనం చేసిన పాపాలే అని గుర్తించాలి. మన రక్షకుడైన క్రీస్తు ప్రభువు నుండి పాప మన్నింపును కోరుకోవాలి. సంపూర్ణ ఆయురారోగ్యాలను అనుభవించాలి. ప్రార్థించుదము. పరమ వైద్యుడవైన మా దేవ, మీ బంగారు పాదములకు వందనాలు చెల్లిస్తున్నాము. మా జీవితమంతా మిమ్మే ఆరాధించి ఈ లోకములో కొట్టుమిట్టాడకుండా, వ్యాధి బాధలతో సతమతమవ్వకుండా మీ ప్రేమతో మమ్ము మన్నించి మాకు సంపూర్ణ ఆయురారోగ్యములను, ఆయుష్ను దయచేయమని యేసయ్య రక్షణ నామంలో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. ఆమెన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమెన్.